ఓం నమః శివాయని ఓ నమాలు నేర్వరా, ఓ నమాలు బ్రతుకు మార్పు కానవాలురా. వయసు మీరిపోయిందని వాదనలే వద్దురా, వాదనలే వద్దురా. ఓం నమః శివాయని ఓ నమాలు నేర్వరా, ఓ నమాలు బ్రతుకు మార్పు కానవాలురా. అ ఆ ఇ ఈ అని అక్షరాలు దిద్దరా, క్షరము కాని అక్షరం రక్షణ నీ కొసగురా. అ ఆ ఇ ఈ అని అక్షరాలు దిద్దరా, క్షరము కాని అక్షరం రక్షణ నీ కొసగురా. ఐదు పదులపై ఆరే అక్షరాలు ఉన్నవిరా, పది పదుల జీవితాన్ని ప్రభావితం చేయురా. పది పదుల జీవితాన్ని ప్రభావితం చేయురా. ఓం నమః శివాయని ఓ నమాలు నేర్వరా, ఓ నమాలు బ్రతుకు మార్పు కానవాలురా. అలతలవల పదములా కలపి పలుక నేర్వరా, పదం పదం కలిపితే వాక్యమని తెలియురా. అలతలవల పదములా కలపి పలుక నేర్వరా, పదం పదం కలిపితే వాక్యమని తెలియురా. వాక్యమంటే హక్కురా, హక్కంటే పలుకురా, తేనెలలుక పలుకు బ్రతుక తీపి తెలుపురా. ఓం నమః శివాయని ఓ నమాలు నేర్వరా, ఓ నమాలు బ్రతుకు మార్పు కానవాలురా. తిట్టినా కొట్టినా తనివి తీర పెట్టినా, మెచ్చినా నొచ్చినా మేలే తలపెట్టినా. తిట్టినా కొట్టినా తనివి తీర పెట్టినా, మెచ్చినా నొచ్చినా మేలే తలపెట్టినా. పలుకు కారణమ్మనే పరమార్థం తెలియురా, పలుకు పలక మీద రాస్తే ప్రపంచమే నీదిరా. పలుకు పలక మీద రాస్తే ప్రపంచమే నీదిరా. ఓం నమః శివాయని ఓ నమాలు నేర్వరా, ఓ నమాలు బ్రతుకు మార్పు కానవాలురా. ఓ నమాలు బ్రతుకు మార్పు కానవాలురా. ఓ నమాలు బ్రతుకు మార్పు కానవాలురా.